వదిలిపెట్టి, అంటే దేవలోకాన్ని వదిలిపెట్టి, పరలోకాన్ని వదిలిపెట్టి, మరి తనకున్నటువంటి మహిమ అంతటిని వదిలిపెట్టి భూలోకానికి పాప శరీరాకారంతో వచ్చి పాపము లేనటువంటి జీవితం జీవించి పాపుల కొరకు తన ప్రాణం పెట్టినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన భూలోకంలోనికి వచ్చిన తర్వాత తన యొక్క పవర్ని ఆయన చూపించలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ఆయన ధరించుకుని శిలువమరణం పొందినంతగా తనను తాను తగ్గించుకున్నట్టుగా దేవుని వాక్యంలో రాయబడినటువంటిది ఉంది. దేవుడు ఎలాగుంటాడు, దేవుడు ఎంత కరుణామయుడు, దేవుడు ఎంత సాత్వికుడు, దేవుడు అంటే ఎలాగుంటాడు అనేది యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే ఈ ప్రపంచానికి తెలియజేయబడినటువంటిది ఉంది. అందుకనే ఈ రోజున మనం గమనించినట్లయితే.